ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
శాంతి అనేది నిజంగా శత్రువుకి వ్యతిరేకంగా వచ్చే ఆయుధమే. బైబిల్ దీన్ని కవచంగా చెప్తుంది. మనల్ని కాపాడే కవచం అది. ఆయుధాలను సహజంగా దేన్నైనా వెంటాడడానికి యూజ్ చేస్తాం. అయితే నా ఉద్దేశంలో మనకు లభ్యం అయ్యే అత్యంత శక్తివంతమైన వాటిలో ఒకటి. యోహాను పద్నాలుగు ఇరవై ఏడులో యేసు చెప్పాడు, శాంతి మనకివ్వబడ్డ స్వాస్థ్యమని. ఆయన అన్నాడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను. అది ఆయన చిత్తం. లోకమిచ్చినట్టుగా అనుగ్రహించటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. మీరుగా కలవరపడకుండా ఉండండి. భయాన్ని మీ మనసులోనికి రానివ్వకండి. పిరికివారిలా అస్థిరంగా ఉండకండి. ఇప్పుడు ఈ వచనంలో అనిపిస్తుంది, దేవుడు ఆయన వంతుని చేశాడు. చేసి అంటున్నాడు, ఇదిగో మీ వంతు. మనం దేవునితో పార్ట్నర్లం. ఆయనకో భాగం ఉంటుంది, అలాగే మనకి ఉంటుంది. మనం ఆయనది చేయలేము, ఆయన మన వంతుని చేయడు. అది తెలుసుకోవడం మనకు చాలా ముఖ్యం. బైబిల్ చెప్తుంది, మీ భారాన్ని వేయండి, మీ బాధ్యతని వేయమని బైబిల్ చెప్పదు. ఈనాడు తమ బాధ్యతను వేసేవారున్నారు, తర్వాత ఎదురైన ప్రతిదానికి వరి అవుతారు. మన భారాన్ని దేవుని మీద వేస్తాం, ఆయన కార్యం చేస్తాడు, ఆయన శక్తితో ఏం చేయాలో చూపిస్తే అది మనం చేస్తాం. నేనది గుర్తించినప్పుడు అద్భుతంగా అనిపించింది. నేను రోజు వ్రాసే మా పత్రికలో దాన్ని చూశాను. గత జనవరిలో నాకు మరింత శక్తినివ్వమని ప్రార్థించాను. అన్నాను, దేవా నాకు ఇంకా ఎక్కువ ఎనర్జీ కావాలి, నేను చేసే పని కొనసాగించడానికి ఆ పని చేస్తున్నప్పుడు మంచిగా ఫీల్ అవ్వాలి. ఎనర్జీ బహుశా చాలా ముఖ్యమైనది తెలుసా. జీవితంలోని ప్రతిరోజు ఎంతో మంచిగా ఉంటుంది మంచిగా ఫీల్ అయితే, మనకు శక్తి ఉంటే. అందుకని ఎనర్జీ కోసం ప్రార్థించాను. అయితే గత కొన్ని వారాల క్రితం వరకు గుర్తించలేదు కూడా. అయితే దేవుడు నాకు ఇచ్చిన కోరిక ఏమిటంటే రోజు వాకింగ్ చేయాలని. కనుక ఆయన ఇలా అనలేదు, ఓ జాయిస్ ఎనర్జీ కోసం అడిగింది, జాప్.
కమాన్, ఇది ముఖ్యమైంది. నాకేదో చూపించాడు చేయడానికి, దాన్ని చేసే కృపనిచ్చాడు. దానికి రోజు నేను ఆయన మీద ఆధారపడతాను. దేవునికి స్తుతులు. అది చేసే సామర్థ్యాన్ని నాకు ఇచ్చినందుకు దానికోసం ఆయన్ని నమ్ముతాను. అయితే మనం ఇలా ఆలోచించడానికి అలవాటు పడిపోతాం. ఏమంటే అది అంతా కూడా దేవుడే, అంతా దేవుడే అయితే మనం ఆయనతో పార్ట్నర్స్. మీ దేవునితో భాగస్వామిగా ఉండడం అంటే అది మనకి ఇవ్వబడ్డ గౌరవం. ఆయన వచ్చి మనలో నివసిస్తాడు, మనం ఆయనలో ఉన్నాం, ఆయన మనలో. మనం దీన్ని పార్ట్నర్స్గా కలిసి చేస్తున్నాం. ఆయన జ్ఞానాన్ని ఇస్తాడు, ఆయన మనకు కృపనిస్తాడు, ఆయన మనకు బలాన్ని ఇస్తాడు, ఆయన సామర్థ్యాన్ని ఇస్తాడు. కనుక ఆయన లేకుండా మనం ఏమీ కాము. అయితే ఆయన ద్వారా మనం ప్రతిదీ కాగలము. అది ఆయన మహిమ గౌరవం కొరకు చేయమంటాడు. ప్రతిరోజు దేవునితో పార్ట్నర్షిప్లో ఉన్నామని గుర్తించినప్పుడు జీవితం ఉత్సాహంగా ఉంటుంది. ఆయన మనల్ని యూజ్ చేసుకుంటాడని మన ద్వారా ఆయన్ని ప్రవహించనిస్తే. కనుక జీవితంలో ఏదైనా కావాలని ప్రార్థించి అడిగినప్పుడు ఏదో మీ కంప్యూటర్ సిస్టమ్ నుంచి కొత్త డౌన్లోడ్ లాంటి దాన్ని మీరు ఆశించకండి. ఓ, నేను డౌన్లోడ్ చేసుకోవడానికి నా దగ్గర ఏమైనా ప్రోగ్రామ్ ఉందా? యా, ఉంది, నా దగ్గర ప్రోగ్రామ్ ఉంది, అది ఎక్కడుంది? మీరు చదవండి, అధ్యయనం చేయండి, తెలుసుకోండి. <laughs> దాన్ని మీ జీవితంలో పనిచేసేలా చేయండి. దాన్ని ఉంచకుండా అలా చేస్తూ ఉండండి, చేస్తూ ఉండండి, చేస్తూ ఉండండి. అప్పుడు సడన్గా గుర్తిస్తారు గతంలో ఉన్న దానికంటే పూర్తిగా వేరుగా ఉన్నాను అని. కనుక ఇది మంచి భాగస్వామ్యపు వచనం అన్నాడు. ఇదిగో మీకు నా శాంతినిచ్చాను, లోకమిచ్చినట్లుగా కాదు, ప్రత్యేకమైన శాంతిని మీకు అనుగ్రహించి ఉన్నాను, తుఫాన్లో కార్యం చేసే శాంతిని అంటాడు. నా శాంతిని మీకు ఇస్తాను, ఇప్పుడు ఇదిగో ఇది మీ భాగం. కలవరపడకండి, వెరవకండి. కానీ నేను ఫీల్ అయ్యేదానికి ఏం చేయలేనే. చూడండి, చెప్పాలంటే నిజం ఏమిటంటే మీ ఆలోచన మార్చుకుంటే ఫీలింగ్ మారుతుంది. అంటే నిజంగా మారుతుంది. మీ ఆలోచనను మార్చుకుంటే నిరాశ నిండిన ఆలోచనలు ఆలోచించడానికి బదులుగా నిరీక్షణ ఉందని ఆలోచించండి. ఇది తప్పక మారుతుంది. నేను చేయగలను, చేయవలసింది ఏదైనా సరే. భరించలేని దానికంటే ఎక్కువ దేవుడు ఎన్నడూ నాకు ఇవ్వడు. ఆయన పిలుపునిచ్చి చేయమన్నది చేయడానికి కృపనిస్తాడు. నా రోజు చాలా బాగుంటుంది. అప్పుడు సడన్గా వేరుగా ఫీల్ అవడం తెలుస్తుంది. మన ఆలోచనల వలన మన ఫీలింగ్స్ ఎంతగానో బాధించబడతాయి అలా చెప్పే వాటితో.
మీకు మీరుగా కలవరపడ్డం, వెరవడం మానివేయండి. భయంగా ఫీల్ అవుతున్నాము అనుకోకండి, సిగ్గుగా, పిరికిగా లేదా అస్థిరంగాను. ఎఫెసీ ఆరు పదిహేను సమాధానం అనే జోడిని ధరించమని చెబుతుంది. మీ జోడు ఉంది నడవడానికే. దైనందిక జీవితంలో శాంతిలో నడవాలి. జీవితంలోని రోజును గడుపుతుండగా చాలామంది ఉదయాన్నే లేచినప్పుడు ముందుగా మీరు చేసే పని మీ జోడును వేసుకుంటారు. బహుశా కొంతమంది వేసుకోరు. అయితే ఆత్మికంగా చెప్పాలంటే ఒట్టికాళ్ళతో వెళ్ళకూడదు. ఆమేన్. జోడు వేసుకొని క్రిస్టియన్లా ఉండకండి. సమాధానమనే జోడుని ధరించుకోండి. నగ్న క్రైస్తవునిగా ఉండకండి. సత్యమనే దట్టిని పెట్టుకోండి. నీతి వస్త్రాన్ని ధరించుకోండి. రక్షణను శిరస్త్రాణమును ధరించండి. విశ్వాసమని డాలు పట్టుకోండి. నేను దారి తప్పుతున్నాననిపిస్తే మిమ్మల్ని ప్రకటన దగ్గరకు తీసుకెళ్తాను. అక్కడ ప్రకటన రచయిత యేసు ఇదే భాషని యూజ్ చేశాడు. ఊరికే శాంతి కావాలనుకోకండి, కానీ దాన్ని వెంటాడాలి. అలా అని మొదటి పేతురు మూడు పదకొండు చెప్తుంది. ఆ వచనం నాకెంతో ముఖ్యమైనది. ఒకసారి దాన్ని చూద్దాం. మొదటి పేతురు మూడో అధ్యాయం పదకొండో వచనం. అతడు దీనికి ముందున్న వచనం జీవితాన్ని ఆనందించాలనుకున్న వారిని గురించి చెప్తుంది. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి సమన్వయాన్ని, భయాలు లేకుండా కలవరపడకుండా నీతిగల పోరాటాలను చేసి దాన్ని వెంటాడవలెను. ఈ పదం వెదకడం అంటే వెతికి దాన్ని మీ బలంతో వెంటాడాలి. పూర్ణ బలంతో దాన్ని వెతికి వెంటాడాలి. మీ శక్తిలోని ఎక్కువ భాగాన్ని దేనిలో ఉంచుతున్నారు? <laughs> ఊరికే దేవునితో శాంతి సంబంధాలను కోరుకోకండి, మీ సహోదరులతోనో మీతోనో, కానీ వెదికి దాన్ని వెంటాడండి. ఇప్పుడు మన శాంతి పోవడానికి ఉన్న కారణాల్లో ఒకటి బహుశా అన్నిటికంటే ఎక్కువ శరీర కార్యాల వల్లనే. శరీర కార్యాలు ఎంతమందికి ఐడియా ఉంది శరీర కార్యాలంటే ఏమిటని? మీకు తెలుసా అవేమిటో? పన్నెండు మంది ఉన్నట్లున్నారు. బహుశా నేను ఇక్కడ రాత్రంతా ఉంటే బాగుంటుందేమో. ఓకే, చెప్పేది వినండి. శరీర కార్యాలు దేవుని కార్యాల కంటే వేరైనవి. మనం దేవుని కార్యాలను చేయాలి. దేవుని కృపచేత మనం చేయాలి. అయితే ప్లేగు అన్నట్లుగా శరీర కార్యాలను చేయడం మానివేయాలి. నా సమస్యని ఎలా సాల్వ్ చేసుకోగలను అన్నదానికి శరీర కార్యాలే నా మంచి ఐడియా. నా భర్తను ఎలా మార్చగలననే నా బ్రైట్ ఐడియా.
మా పిల్లల్ని ఎలా మార్చగలననే నా బ్రైట్ ఐడియా. అలాగే నన్నెలా మార్చుకోవాలనుకోవడానికి నా బ్రైట్ ఐడియా. చూడండి, నేను నేను అది చేస్తాను అంతే. అయితే అంతగా కాదు తెలుసా, కేవలం విల్ పవరే మంచిది. అది చాలా దూరం తీసుకుని వెళుతుంది. అయితే దేవుని సహాయం లేకుండా చివరి వరకు తీసుకెళ్ళలేదు. దేవుని సహాయం లేకుండా చివరి వరకు తీసుకుని వెళ్ళదు. కనుక నేను చాలా ఏళ్ళు గడిపాను జీవితం ఆరంభంలో ఎప్పుడు చూడండి విసుగ్గానే ఉంటూ. ఇక్కడ ఎవరైనా విసిగిపోయి ఉండడం అంటే తెలిసిన వారు ఉన్నారా? ఓకే, సరే. దేవుడు నాకు ఈ చిన్న ఫ్రేజ్నిచ్చాడు. చెప్పాలంటే మా ఇంట్లో దీన్నో గుర్తుగా పెట్టుకుంటాను. కనుక మీకోసం ఒకటి చేసి పెట్టాను. బహుశా ఇది అయిపోయిన తర్వాత దీనికి నాకు బాగానే డబ్బులు వస్తాయనుకుంటాను. <laughs> ఓ, అందరూ దీన్ని చూస్తున్నారుగా. సరే, నేను తెలుసుకున్నది ఇదే. నేను విసుగ్గా ఫీల్ అయినప్పుడంతా, లేదా మీరలా ఫీల్ అయినప్పుడు మనం బైబిల్ శరీర కార్యాలు అనే వాటిలోనికి జారిపోతాం. శరీర కార్యాలంటే దేవుని కార్యాన్ని మనం మన శక్తితో చేయాలనుకోవడం. మనం చేయలేని దేన్నో చేయడానికి ట్రై చేయడం, ఎలా చేయాలో తెలియని దాన్ని. అది పనిచేయదు, అది అసలు పనిచేయదు. ఆ పనులు ఎంతో విసుగుని కలిగిస్తాయి. ఎప్పుడైనా మనలో ఎవరైనా సరే మన జీవితాల్లో అందరికీ ఏవో వేర్వేరు విషయాలు వస్తుంటాయి. అది వివాహాల సమస్య అయినా, ఫైనాన్షియల్దైనా, పరిస్థితుల ప్రభావం అయినా, లేదా మనతో మనకు వచ్చే సమస్యలు, ఎందుకంటే మనం చేయాలనుకున్నది మనంగా చేయలేకపోవడం. మీకు ఎప్పుడైనా అటువంటి సమస్యలు వచ్చాయా? అది ఎలా అంటే చూడండి, నేను నేనంటే నాకే విసిగేస్తుంది. అది ఎలా ఉంటుందో తెలుసా? మనల్ని మనం మార్చుకోవాలనుకుంటాం. ఇంకో విషయం, కొన్నిసార్లు ఎలా అనిపిస్తుందంటే మీరు మార్చాలనుకునే విషయాన్ని ఎక్కువగా చేస్తారు. మార్చాలనుకుంటూ ఒకవేళ దాన్ని వదిలేసి ఉంటే చేసేదానికంటే ఎందుకవుతుందో తెలుసా అలా? ఎందుకంటే యేసు మీద ఫోకస్ను ఉంచడానికి బదులుగా మీరు మీలోని లోపం మీద ఉంచుతారు. కమాన్, యేసు వైపు నుంచి దృష్టిని మరల్చే వాటన్నిటి నుంచి దృష్టిని మరల్చుకోవాలి. ఆయన ఏం చేయమని చూపిస్తే అది చేయగలను. దేని చేయడానికి అభిషేకిస్తే దాన్ని చేయగలను. అయితే బయటికి వెళ్ళి ఇష్మాయేల్ని పొందలేను ఇస్సాకు కోసం వెయిట్ చేయాలనుకోకుంటే.
దీని అర్థం తెలియనంతగా బైబిల్ కానీ తెలియకుంటే పాత నిబంధనలో ఒక కథ ఉంది. ఒక మనిషిని గురించి అతనికి వాగ్దానం ఇవ్వబడింది, అతని నుంచి అతనికి బిడ్డ పుడతాడని. సమస్య ఏమిటంటే అతనికి వందేళ్ళు, అతని భార్యకి తొంభై పైనే ఉంటాయి. బిడ్డలకనే వయసుని దాటిపోయారు. దేవుడు అన్నాడు, మీకు బిడ్డ కలుగుతుందని వాగ్దానం ఇస్తున్నాను. వాళ్ళు ఏళ్ల తరబడి వెయిట్ చేశారు, ఎన్నో ఎన్నో ఏళ్ళు గడిచిపోయాయి, బిడ్డ కలగలేదు, లేదు లేదు. కనుక వాళ్ళకు మంచి ఐడియా వచ్చింది. నువ్వు నా దాస్తో వెళ్ళు, ఆమె గర్భవతి అవుతుంది, అప్పుడు ఒక బిడ్డ కలుగుతాడు, ఆ బిడ్డ నా బిడ్డ అవుతాడు. చూడండి, అతడే ఇష్మాయేలు. అంటే అర్థం యుద్ధపు మనిషి. ఇస్సాకు అంటే ఒక వాగ్దానం, వాగ్దానం ఇవ్వబడ్డ బిడ్డ అతడు. మన వాగ్దానము అదిగో అతడే. మనం ఇస్సాకు కోసం వెయిట్ చేయాలనుకోం ఎక్కువగా, ఎందుకంటే మనం అనుకున్న దానికంటే దానికి ఎక్కువ టైం పడుతుంది. కనుక వెళ్ళి ఇష్మాయేల్ని పొంది తర్వాత అతని డైపర్స్ చాలా కాలం వరకు మారుస్తాం. శరీర కార్యములు ఎప్పుడైనా సరే విసిగిపోతే శరీర కార్యాల్లో పడతారు. మీకు మూడు ఏరియాలను గురించి చెప్పగలను. మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ట్రై చేసే విషయంలో శరీర కార్యాల్లో పడగలరు. నాకు అది తెలుసు, ఎందుకంటే మీకేం చెప్తున్నాను, నేను విన్న ప్రతి సందేశం నాకు కావాల్సిందే. ఇలాంటి మీటింగ్లకు రావడం ఆరంభించినప్పుడు మొదట్లో ఎవరైనా ఇటువంటి సందేశం ఒక్కటి బోధించలేదు. బోధన విని నేరభావంతో వెళ్ళేదాన్ని, దోషారోపణతో వెళ్ళేదాన్ని, ఎందుకంటే నాకు ఆ రెంటికి తేడా తెలియలేదు కనుక. కనుక నన్ను కన్విక్ట్ చేసేది ఏదైనా దేవుడు యూజ్ చేస్తే దాన్ని అపవాదు తీసుకునేలా చేసి నాపై నేరం మోపి దాంతో తల మీద కొట్టనిచ్చేదాన్ని. ఎవరికైనా ఎప్పుడైనా ఆ అనుభవం కలిగిందా? తెలుసా, అది ఎల్లప్పుడూ బోధకుల తప్పు కాదు. ఎప్పుడు మీరు చెడుగా ఫీల్ అయ్యేలా చేసేది వాళ్ళు కాదు. అదెందుకంటే కొన్నిసార్లు మీకు ఇలా అనడం తెలియనందునే, చూడు నువ్వే రైటు దేవా, ఈరోజు నన్ను పట్టేశావు, దాంతో నాకు సమస్య ఉంది, నిన్ను అడిగి నమ్ముతున్నాను, నన్ను మార్చమని. తర్వాత ఇంటికి వెళ్ళి మీకు సమస్య ఉన్న ఆ చోట వాక్యాన్ని అధ్యయనం చేయండి. అది చాలా సింపుల్, నిజంగా సింపుల్. మీకు బ్యాడ్ టెంపర్ ఉంటే విజయం మీద బోధన అవసరం లేదు. ఓ, ఈ వారాంతం చర్చిలో జరిగే విజయపు సెమినార్కి వెళ్తాను నేను. అయితే మీరు వారం అంతా పిచ్చివారిలా మీ ఫ్యామిలీ మీద అరుస్తూ తిరుగుతారు. నిజాయితీగా ఉంటాను, మీరు సక్సెస్ సెమినార్కి వెళ్లకుండా ఇంటి వద్దే ఉండడం మంచిది. ఉండి కోపం మీద చూడగలిగినన్ని వచనాలను బైబిల్లో చూసి వాటిని మీరు వ్రాసుకోండి, మీ కంప్యూటర్లో పెట్టుకోండి, వాటిని ప్రార్థించండి, అన్ని పదాలకు వివరణ చూడండి. ఎందుకంటే మీకు సమస్య ఉన్న ఏరియాలో వాక్యాన్ని అధ్యయనం చేసినప్పుడు మీ ప్రాణానికి అది మందులా పనిచేస్తుంది.
మీ జీవితాన్ని మార్చే శక్తి దానికి ఉంది. ఒక డిక్షనరీని ఎలా యూజ్ చేయాలో తెలుసుకోండి. అసహనంగా ఉంటే ప్రాస్పరిటీ అవసరం లేదు. ఎలా వెయిట్ చేయాలో తెలుసుకోవాలి అంటే మంచి వైఖరితో నిరీక్షించడం. సహనం అంటే అదే, మంచి వైఖరితో వెయిట్ చేయడం. ఆమేన్. సహనం వెయిట్ చేయడానికి సామర్థ్యం కాదు, మనం ఎలా వెయిట్ చేస్తామన్నది. నేనే తెలుసుకున్నప్పుడు, మీరు ఇంకా నా గుర్తునే చూస్తున్నారా? నేనే తెలుసుకున్నప్పుడు నాకు చాలా పెద్ద విషయం, ఇప్పటికీ హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే నాకు విసుగు కలగడం మొదలవగానే, నిన్న నేను ఎదురు చూడని బిల్లు ఒకటి వచ్చింది. అది చాలా పెద్దది. అది ప్రతి నెలా వచ్చే వాటికి బిల్ చేయబడి వచ్చేలాంటి బిల్స్లో ఒకటి అని చెప్పవచ్చును. అయితే దాదాపు ఒక ఏడాదిగా బిల్లులు రాలేదు. కనుక ఇప్పుడు ఒకసారి సడన్గా నేను ఆ విషయం మర్చిపోయాను. ఎందుకంటే అది మెయిల్లో వచ్చి నా కళ్ళకు కనిపించుకుంటే మర్చిపోతాను. తర్వాత వచ్చినప్పుడు ఇలా అవుతాను, ఏమిటి మీకు తెలుసా నా మొదటి స్పందన చిరాకు పడిపోవడం. నాకు బిల్లుని పంపని మనిషి ఎవరో వారిని పొమ్మని చెప్పండి. తెలుసా మన మొదటి స్పందనతో ముందుగా రియాక్ట్ అవ్వడం మంచిది కాదని. ఊపిరి తీసుకుని నోటికి తాళం వేయండి కొంచెం సేపు. సహాయం దేవా సహాయం. నేను ఇలా అనుకున్నాను, నేను ఏదేమైనా డబ్బును ఖర్చు చేసి ఉండేదాన్ని, దాన్ని చిన్న ఇంక్రిమెంట్స్లో. సమస్య నుంచి మీకు మీరే మాట్లాడుకోవచ్చు. ఆమేన్. మిమ్మల్ని మీరు మార్చుకోలేరు, మీ చుట్టూ ఉన్న వాళ్ళని మార్చలేరు. నన్ను నేను మార్చుకోవడానికి ఎంతో కష్టపడ్డాను. విన్న ప్రతి సందేశం నాకు కావాల్సిందే. నాకు అవసరం లేదన్నది ఒకటి లేదు. నా నోరు చాలా పెద్దది, నా మైండ్ గందరగోళం, నా భావాలు గందరగోళం, స్వార్థపరురాల్ని, పిసినారిని, ఏది విన్నా సరే నాకు కావాలది. ఎవరూ నా అంత చెడ్డవారు కాదనుకునేదాన్ని. నన్ను నేను మార్చుకోవడానికే టైం వెచ్చించాను. అదంతా విసుగు కలిగించేది. స్క్రీన్ మీద గలతీ మూడో అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు చూద్దాం. దీని మీద అనుకుంటా వినోదంగా ఉంది. ఓ అవివేకులైన సిల్లీ ఆలోచన లేని సెన్స్లెస్ గలతీయులారా, చూడండి, మనం దాన్ని ఇంటికి తీసుకురావాలి సొంతం చేసుకోవడానికి. ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మల్ని ఎవ్వడు భ్రమ పెట్టెను. సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మెస్సయ్య మీ కన్నులెదుట ప్రదర్శింపబడెను గదా.
ఇప్పుడు నేను దీన్ని చెక్ చేశాను, ఎప్పుడు దీన్ని పౌలు గలతీయులకు వ్రాసాడా అని. అది దాదాపు క్రీస్తు మరణం తర్వాత యాభై మూడేళ్లకు వ్రాసాడంటే అతడు చెప్పాలంటే ప్రజలతో మాట్లాడుతున్నాడు. వారిలో కొంతమంది నిజంగా సిలువ వేయడాన్ని చూశారు కనుక వాళ్ళకి తెలుసు యేసు వారి కోసం మరణించాడని. అయినా వాళ్ళు తిరిగి శరీర కార్యాల్లో పడుతున్నారు. అన్నాడు, ఇది మాత్రమే మీ వలన తెలుసుకొనగోరుచున్నాను, ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన పరిశుద్ధాత్మను పొందితిరా, లేక విశ్వాసంతో సువార్త సందేశాన్ని విని నమ్మినందున, నిబంధనలను పరీక్షించినందున, లేక విశ్వాసముతోనా? ఇక్కడున్న వారిలో ఎవరైనా కొన్ని నియమాలను నిబంధనలను అనుసరించడం వల్ల క్రీస్తుని స్వీకరించారా? సరే, ఈ ప్రజలు అన్నాడు, ఆయన మీ కన్నుల ఎదుటే సిలువ వేయబడ్డాడు కదా, ఇప్పుడు మీరు తిరిగి ఆ కార్యాల్లోకి వెళ్తున్నారు, కార్యాలు కార్యాలు లాంటి విషయాల్లోకి. క్రీస్తుని మీరు ఎలా స్వీకరించారు? పరిశుద్ధాత్మను ఎలా పొందారు? మూడో వచనం ముప్పై ఏళ్ల క్రితం నా జీవితాన్నే మార్చివేసింది. మీరింత అవివేకులైతిరా, సెన్స్లెస్గా సిల్లిగా ఉన్నారా? మొదట ఆత్మానుసారముగా నూతన జీవితాన్ని ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులు అగుదురా? మీరెలా మారగలరు? రక్షించబడ్డ విధానంలోనే, దేవునిలో విశ్వాసాన్నుంచి. ఆయన చేయమన్నది చేయండి, ఏది చేయమని చూపిస్తే దాన్ని. అయితే మీ ప్రయత్నాన్ని నమ్మకంతో వ్యాపారం చేయండి. అంటే మనం ఎప్పుడు ఏమి చేయడానికి ట్రై చేయమని కాదు. బైబిల్ రెండు పేతుల్లో బోధిస్తుంది దైవత్వాన్ని పొందడానికి ప్రతి ప్రయత్నం చేయాలి అని. అయితే అది శారీరకమైన ప్రయత్నం కాదు. ఆ ప్రయత్నం పరిశుద్ధాత్మతోనూ ఆయన ద్వారానూ అయి ఉండాలి. ప్రతిదీ దేవుని చేతనే, దేవునితోనే, దేవుని ద్వారానే, దేవుని కోసం, ఆయనలో, ఆయన ద్వారా, ఆయనలో. ఆయన లేకుండా మనం ఏమీ చేయలేము. తర్వాత విజయాన్ని పొందినప్పుడు మహిమ తిరిగి ఆయనకే చేరుతుంది. Thank you దేవా, నన్ను మార్చినందుకు thank you. ఈరోజు మీ అందరినీ చూసి ముందుగా అనుకుంది, దేవా thank you ప్రజల్ని తీసుకొచ్చినందుకు, thank you ప్రజల్ని రప్పించినందుకు. నేనేదో యాడ్ ఇచ్చాను కనుక ప్రజలు వచ్చారని ఏమాత్రం అనుకోను దేవా. ఇలాంటివి చేయడానికి దేవుడే ప్రజల్ని కదిలించాలి. అందరికీ చేయవలసినవి ఎన్నో ఉంటాయి. ఇలాంటి మీటింగ్స్కి వెళ్ళాలనుకోవడానికి దేవుడే మోటివేట్ చేయాలి. ఆమేన్. మిమ్మల్ని మీరు మార్చుకోవడం మానండి. అలాగే తెలిసిన వారందరినీ మార్చాలనుకోకండి. మొన్న ఒకరోజు ఏదో చదివాను, బాగుందనుకున్నాను. ప్రజల్ని విమర్శించి వారిని మార్చాలనుకోవడం అనేది క్రిస్టియన్స్కి ఇష్టమైన ఇండోర్ గేమ్ అని. అంటే దేవుడు గాని మీతో అనుంటే మీకు వారం ఇస్తాను, ఎవరిని మార్చాలనుకుంటే వారిని మార్చండి. ఆశ్చర్యం, ఎంతమంది లిస్టులోకి వెంటనే వచ్చేసేవారు. చెప్తున్నాను, అది అసలు పనిచేయదు. నేను ఎంతో ఎంతో ట్రై చేశా దేవుని మార్చడానికి. అయితే దేవుడు నన్నే మార్చాలి అనుకుంటున్నాడని తెలిసింది. దేవ్ కొంచెం మారారు. ఇప్పుడు అదంత పెద్ద విషయం కాదు, ఎందుకంటే అది దేవుని పని, నా పని కాదు. ఆమేన్. డేవ్ నా ప్రాపర్టీ కాదు. దేవుని ముందు నిల్చున్నప్పుడు నేను డేవ్కి లెక్కను అప్పగించను. మన తీర్పుకు పాపం హీనంగా ఉంటుంది, ప్రజలు మన తీర్పుకు చేసేదానికంటే. ఆమేన్. ఇక చివరిగా మీరు మార్చలేని పరిస్థితులను మార్చడానికి ట్రై చేయకండి. దేవుడు చూపించి చేయమంది చేయండి. మీరు దేవునితో పార్ట్నర్స్. ఆయన చూపించి చేయమన్నది చేయండి. దేవునికి లోబడి ఉండండి. అపవాదిని ఎదిరించండి, పారిపోతాడు. యాకోబు నాలుగు ఏడు. మనం ఏదో ఊరికినే అపవాదిని ఎదిరించలేము. ముందుగా దేవునికి లోబడి ఉంటే అప్పుడు శత్రువు పారిపోతాడు. చూడండి, క్రీస్తులో ఒక విశ్వాసిగా శత్రువును జయించడానికి క్రీస్తులో మనకు అధికారం, శక్తి రెండూ ఉన్నాయి. మనం దేవునితో పార్ట్నర్స్మే. ఆయన వంతును మనం చేయలేము, అది నిజం. అయితే ఆయన మన వంతు చేయడు. మనం కలిసి పని చేయాలంటాడు. మనకి వ్యతిరేకంగా రూపింపబడ్డ ఏ ఆయుధం వర్ధిల్లదు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.